హాయ్ అందరికీ, welcome back to my channel. ఇంత ఎర్లీ ఎర్లీగా ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము, చూపిస్తాను పదండి.
ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అయ్యింది. ఇంకా మేము మా కమ్యూనిటీలో ఉండే వినాయకుడికి నమస్కారం పెట్టుకొని మేము వెళ్ళవలసిన దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. మేము ఎప్పుడు కూడా ఎంత ఎర్లీగా ఎప్పుడు కూడా వైజాగ్ రోడ్ల పైన తిరగలేదు, ఇదే ఫస్ట్ టైము. రోడ్లు ఖాళీగా ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళేది ఒక టెంపుల్కి వెళ్తున్నాము. అందుకని దారిలో వెళ్తుండగా పూజకి కావాల్సిన సామాన్లు అయితే తీసుకున్నాం. ఇక్కడ చూసారా, చాలా మంది దిగి కొనుక్కుంటున్నారు. ఇది ఒక స్పెషల్ టెంపుల్, అమావాస్య రోజు మాత్రమే ఓపెన్లో ఉంటుంది. ఇంకా మేము తీసుకొని వెళ్ళిపోయాము.
మేము వెళ్ళే టెంపుల్ భైరవవాక కాలభైరవ టెంపుల్.
మేము వచ్చేసరికి ఆల్రెడీ చాలా జనం అయితే వచ్చి దర్శించుకుని రిటర్న్ అయిపోతున్నారు. ఇంకా మేము బండి పార్క్ చేసాము. ఇంకెక్కడ దీపాలు అయితే పెడుతున్నారు. మేము కూడా అక్కడికి వెళ్ళి దీపం పెట్టి పూజ చేసుకున్నాం. మేము ఇదే ఫస్ట్ టైం కదా, మాకు ఏం తెచ్చుకోవాలో కూడా తెలియదు. షాప్ వాడు ఏమిస్తే అది అలా తెచ్చి పూజ చేసుకున్నాం. ఇక్కడ ఏంటంటే గుమ్మడికాయ దీపం పెడతారు. కింద ఉప్పు నవధాన్యాలు వేసేసి పైన గుమ్మడికాయ పెట్టి దీపం పెడతారు. దీన్ని కోష్మాండ దీపం అంటారు. ఈ కాలభైరవుడికి ఈ దీపమే పెట్టాలంట. ఇంకా మేము ఇక్కడ దీపం పెట్టి అక్కడ ప్రదక్షిణ చేసేసి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఈ కాలభైరవ దేవాలయము Simhachalam నుండి సెవెన్ కేఎం ఉంటుంది. ఈ భైరవకోన ఉండే కాలభైరవ దేవాలయము శివుని ఉగ్రరూపమైన భైరవుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయం చాలా పురాతనమైనది. అమావాస్య ఇంకా అష్టమి రోజుల్లో భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది. శివును శివునికి ఏ రకమైన అభిషేకాలు అయితే జరుగుతాయో అలాంటి అభిషేకాలన్నీ ఇక్కడున్న కాలభైరవుడికి జరుగుతుంటాయి. ఇంకా మేము ఇక్కడ దీపాలు పెట్టేసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు, చెకప్ అవుతుంటుంది. ఇక్కడే నాకు అడ్డేశారు. గుమ్మడికాయ దీపం గుడి దగ్గరికి తీసుకెళ్తుంటే అక్కడ ఎలవ్ లేదు, ఇక్కడే పెట్టాలని చెప్పి ఇక్కడే పెట్టించేశారు. ఈ రోడ్డు ఈ టెంపుల్కి వెళ్ళాలంటే మనం బండి పార్క్ చేసే నుంచి వన్ అండ్ హాఫ్ కేఎం లోపలికి నడవాలి. ఈ రోడ్డు అంతా ఫారెస్ట్ ఏరియాలో ఉంటుంది, ఒక లైట్ కూడా ఉండదు. ఒక అమావాస్య రోజు మాత్రమే జనాలు వెళ్తుంటారు, మిగతా టైంలో ఎవరు ఉండరు. ప్రతి అమావాస్యకి ఇక్కడ ఎర్లీ మార్నింగ్ నుంచే జనాలు వస్తుంటారు. ఇదంతా చీకటిగా ఉంటుంది. అసలు మేము ఇంత ఎర్లీగా వెళ్తున్నాం అనుకుంటే మాకంటే ముందు వెళ్ళిపోయి దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చేస్తున్నారు కొందరు. ఇంకా మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు టైము ఫైవ్ టెన్ అయ్యింది. చూసారా ఇక్కడ ఎంతమంది జనం ఉన్నారో. నేనైతే కింద దీపం పెట్టాను కదా, టెంపుల్ దగ్గర మా తమ్ముడు దీపం పెట్టాడు. మా తమ్ముడు అయితే ఇక్కడ టెంపుల్ దగ్గర దీపం పెట్టాడు. ఇక్కడ టెంపుల్ స్పెషల్ ఏంటంటే గుమ్మడికాయ దీపం పెడుతుంటారు. కింద గడ్డుప్పేసి నవధాన్యాలు వేసి గుమ్మడికాయ ముక్కని కట్ చేసి దీపం పెడుతుంటారు. నాకేమో పోలీసులు గుడి దగ్గర గుమ్మడికాయ దీపం ఎలవలేదు, ఇక్కడే దీపం పెట్టాలంటే అక్కడే పెట్టేసా. కానీ చాలామంది టెంపుల్ దగ్గర తెచ్చుకొని పెడుతున్నారు. ఇంక దీపాలు అయితే పెట్టేశాము. ఇంక మేము లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. లైన్ తక్కువగానే ఉంది, ఇంకా అందుకని గుడి చుట్టూ ప్రదక్షిణంలాగా ఉంటుంది కదా అని లైన్లో నించొని దర్శించుకున్నాము. ఈ గుడి స్పెషల్ ఏంటంటే ఒక అమావాస్య రోజులో ఓపెన్లో ఉంటుంది. ఆ రోజే అందరు కూడా గుమ్మడికాయ దీపం పెడతారు. ఆ దీపాన్ని మనం కూష్మాండ దీపం అంటారు. ఇంకా మేము కాలభైరవుని దర్శించుకొని బయటకైతే వచ్చేసాము. ఈ గుడి బయట వినాయకుడు, అమ్మవారు, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఉంటే అవి కూడా దర్శించుకొని పూజించుకున్నాము. ఇంకా గుడి దగ్గర కొద్దిసేపు కూర్చున్నాము. లే మేము ఎర్లీగా వచ్చాం కాబట్టి తొందరగా అయ్యింది, లేదంటే చాలా టైం పడుతుంది. మేము దర్శించుకొని బయటకు వచ్చి కూర్చునేటప్పటికి జనాలు ఎక్కువైపోయారు. ఇంకా మేము ఇక్కడ ఉన్న గుడులన్నీ దర్శించుకొని అలా కొద్దిసేపు అయితే కూర్చున్నాము.
ఫోటో తీయరా ఇక్కడ.
ట్వంటీ త్రీలో అమావాస్యకి మా అమ్మ మా తమ్ముడు కూడా వచ్చారు. కాకపోతే అప్పుడు నైన్కి స్టార్ట్ అయ్యారు వాళ్ళు. ఇంటికి వచ్చేసరికి చాలా టైం పట్టింది, దర్శనం కూడా అవ్వలేదు అంత జనంలో. అందుకని మేమైతే ఈసారి ఎర్లీగా వెళ్ళాలి ఖచ్చితంగా అనేసి మేము త్రీ థర్టీకి లేచి ఫోర్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోయాము రెడీ అయ్యి. ఇంకా దర్శనం చేసుకొని గుడి నుంచి బయటకు వచ్చి అన్ని విగ్రహాలు దర్శనం చేసుకునేసరికి మాకు ఫైవ్ థర్టీ అయ్యింది. ఇంత ఎర్లీగా అవుతుందని అసలు మేమైతే అనుకోలేదు. కానీ చాలా పాజిటివ్ వైబ్ ఉంది ఆ రోజు అయితే, చాలా హ్యాపీ అనిపించింది. చాలా మంచి దేవాలయము అసలు. ఈ గుడికి వెళ్ళిన తర్వాత ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ గుడికి వెళ్ళి మళ్ళీ Simhachalam కూడా మనం దర్శించుకోవాలంట. ఇంకా మేము ఎలాగో ఎర్లీగానే అయిపోయింది, సిక్స్ కల్లా దర్శనం అయిపోయింది కదా అనేసి ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము రిటర్ను. ఈ రోడ్డు అంతా చాలా ఘోరంగా ఉంటుంది. అసలు మేము ఆ చీకట్లో కాబట్టి నడిస్తాం, కానీ అసలు రోడ్డు మార్నింగు చీకట్లో మాకు కనిపించలేదు కదా. మార్నింగ్ మేము రిటర్న్ సిక్స్ అయ్యేసరికి కొద్దిగా వెలుతురుగా ఉంది కదా. ఈ రోడ్డు అయితే చాలా ఘోరంగా ఉంది. ఎలా ఉంది చూడండి.
ప్రతి అమావాస్యకి ఇక్కడికి వచ్చే జనం చాలా రద్దీగా ఉంటుంది. చాలా ప్రసిద్ధమైన టెంపుల్, తప్పకుండా దర్శించుకోండి.
ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కూడా ఇంత టెంప్ చేసేస్తున్నాను. Bye bye.